మెగా డాటర్ నిహారిక కొణిదెల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. కొన్ని సినిమాల్లో హీరోయిన్గా నటించి మెప్పించింది. కానీ అనుకున్నంత విజయాన్ని సాధించలేదు. దీనితో నిర్మాతగా మారి సినిమాలు తీస్తుంది. అలా ఫస్ట్గా తీసిన మూవీ కమిటీ కుర్రాళ్ళు. తన ఫస్ట్ చిత్రంతోనే బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించింది. దీనితో ప్రొడ్యూసర్ సక్సెస్ అయ్యింది. ప్రస్తుతం 2-3 సినిమాలకు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఇక ఈ భామ వ్యక్తిగత విషయానికి వస్తే నిహారిక చైతన్య జొన్నలగడ్డ అనే వ్యక్తిని మ్యారేజ్ చేసుకుంది. కానీ పెళ్ళైన ఏడాదికే విడాకులు తీసుకుంది. ప్రస్తుతం తమ తల్లిదండ్రుల వద్దే ఉంటుంది. అలాగే నిత్యం ఫ్రెండ్స్తో వొకేషన్స్కు వెళ్తూ ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. వాటిని సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ అభిమానులకు ట్రీట్ ఇస్తుంది. ఈ క్రమంలో ఈ భామ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. తాజాగా నిహారిక తన ఇన్స్టాగ్రామ్ వేదికగా ఓ పోస్టు స్టోరీని పెట్టింది. అందులో తన తండ్రి నాగబాబుతో దిగిన క్యూట్ ఫోటోను షేర్ చేసింది. నువ్వు నేను ఈసారి ఫాదర్స్ డే తొందరగా వచ్చేసింది అని తన ఫాదర్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను ట్యాగ్ చేసింది. ప్రస్తుతం ఈ స్టోరీ నెట్టింట వైరల్గా మారగా ఫ్యాన్స్ వీరిద్దరిని ఇలా ఒకే ఫ్రేమ్లో చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.